బెట్టింగ్ యాప్స్ కేసు ఇప్పుడు ఏకంగా కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వర్గాల దృష్టిలోనికి చేరింది. కేవలం యాప్స్ కాకుండా వాటిని ప్రచారం చేసిన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, సోషల్ మీడియా ప్రమోటర్ల మీద కూడా కఠిన చర్యలకు సిద్ధమవుతోంది ఈడీ. తాజాగా బెట్టింగ్ యాప్స్ కి ప్రచారం చేసిన ప్రముఖ యూట్యూబర్ల పేర్లు కూడా వెలుగులోనికి వచ్చిన నేపథ్యంలో ఈ యాప్స్ కోసం స్పాన్సర్డ్ వీడియోస్ చేసి డబ్బులు తీసుకున్న వారి చెల్లింపుల వ్యవహారంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రత్యేకంగా దర్యాప్తు మొదలుపెట్టింది. ఈ విషయంపై ఇప్పటికే పోలీసుల వద్ద నమోదైన కేసు వివరాలను సేకరించిన ఈడీ హవాలా ద్వారా భారీ మొత్తంలో డబ్బులు మార్పిడి అయ్యాయన్న అనుమానంతో ఈ వ్యవహారాన్ని ఫైనాన్షియల్ ట్రాకింగ్ కోణంలో కూడా విశ్లేషిస్తోంది. ఇప్పటి వరకు పదకొండు మందికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. వాళ్ళకి ఎక్కడి నుండి డబ్బులు వచ్చాయి, ఎక్కడికి వెళ్లాయన్న దానిపై ఈడీ ఆరా తీస్తోంది. సాధారణంగా కనిపించే యూట్యూబ్ వీడియోల వెనక ఒక పెద్ద billion dollar black money chain ఉన్నట్టు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నేళ్లు వినోదంగా చూసిన యాప్ ఇప్పుడు నేర వ్యవస్థల్లో భాగమవుతుండటం ఆందోళన కలిగిస్తోంది. బెట్టింగ్ యాప్స్ కేసు ఇప్పుడు ఏకంగా కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వర్గాల దృష్టిలోనికి చేరింది. కేవలం యాప్స్ కాకుండా వాటిని ప్రచారం చేసిన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, సోషల్ మీడియా ప్రమోటర్ల మీద కూడా కఠిన చర్యలకు సిద్ధమవుతోంది ఈడీ. తాజాగా బెట్టింగ్ యాప్స్ కి ప్రచారం చేసిన ప్రముఖ యూట్యూబర్ల పేర్లు కూడా వెలుగులోనికి వచ్చిన నేపథ్యంలో ఈ యాప్స్ కోసం స్పాన్సర్డ్ వీడియోస్ చేసి డబ్బులు తీసుకున్న వారి చెల్లింపుల వ్యవహారంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రత్యేకంగా దర్యాప్తు మొదలుపెట్టింది. ఈ విషయంపై ఇప్పటికే పోలీసుల వద్ద నమోదైన కేసు వివరాలను సేకరించిన ఈడీ హవాలా ద్వారా భారీ మొత్తంలో డబ్బులు మార్పిడి అయ్యాయన్న అనుమానంతో ఈ వ్యవహారాన్ని ఫైనాన్షియల్ ట్రాకింగ్ కోణంలో కూడా విశ్లేషిస్తోంది. ఇప్పటి వరకు పదకొండు మందికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. వాళ్ళకి ఎక్కడి నుండి డబ్బులు వచ్చాయి, ఎక్కడికి వెళ్లాయన్న దానిపై ఈడీ ఆరా తీస్తోంది. సాధారణంగా కనిపించే యూట్యూబ్ వీడియోల వెనక ఒక పెద్ద billion dollar black money chain ఉన్నట్టు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నేళ్లు వినోదంగా చూసిన యాప్ ఇప్పుడు నేర వ్యవస్థల్లో భాగమవుతుండటం ఆందోళన కలిగిస్తోంది.